Hi friends, welcome to my channel. ఇవేంటనుకుంటున్నారా? Tuti Fruity ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. పచ్చి పప్పాయతో, రా పప్పాయ ఉంటుంది కదా, దాంతో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫుడ్ కలర్స్ ఉంటే చాలు, మనకు నచ్చిన కలర్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. చేసుకోవడం మాత్రం చాలా ఈజీ, అచ్చం బయట కొన్నట్టే. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. మరి ఈ టూటీ ఫ్రూటీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను పదండి. Tuti Fruity చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ పైన వాటర్ పెట్టుకోవాలి. ఈ వాటర్ మరిగేలోపు మనం పపాయాని కట్ చేసుకోవాలి. Tuti Fruity చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన వాటర్ పెట్టుకోవాలి. వాటర్ బాగా మరగాలన్నమాట. వాటర్ మరిగేలోపు మనం పపాయాని కట్ చేసుకోవాలి. ఈ పపాయ ఈ గింజలు లేవు ఇందులో. ఈ లోపల పార్ట్ని పైన ఉంది కదా, ఇది తీసేసి స్కిన్ని కూడా తీసేయాలి. ఈ విధంగా పైన చెక్క అంతా పీల్చేసి లోపలి పార్ట్ కూడా కట్ చేసిన తర్వాత ఈ ముక్కలన్నిటినీ మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి కడుక్కున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్ని ముక్కలు ఈవెన్గా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. అన్నీ ఇలా ఈవెన్గా ఉండాలి ముక్కలన్నీ. ఈ మొత్తం అంతా అలానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పాయ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ముందుగా వాటర్ పెట్టుకున్నాం కదా, అవి మరుగుతున్నాయి. కట్ చేసుకున్న ముక్కలన్నీ ఈ వాటర్లోకి వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని ఉడకనివ్వాలి. పూర్తిగా ఓవర్ కుక్ అవ్వకుండా ఒక 50 to 60% వరకే ఉడకనివ్వాలి.
మూతను ఫుల్గా పెట్టొద్దు, జస్ట్ హాఫ్ వరకే పెట్టాలి. ఫుల్గా పెడితే పొంగి బయటపడే అవకాశం ఉంటుంది కాబట్టి సగమే మూతను పెట్టుకొని ఉడకనివ్వాలి. ఒక్క ముక్కను తీసుకొని జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఉడికిన ఈ ముక్కల్ని వాటర్లో నుండి తీసేయాలి. ఇంకా ఓవర్గా కుక్ అవ్వకుండా ఉంటాయి. తీసి వేరొక గిన్నెలోకి పెట్టుకోవాలి. ఈ విధంగా ఉడికిన ఈ ముక్కల్ని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెను పెట్టుకోవాలి. గిన్నెలోకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. అలాగే సేమ్ కప్తో ఒక కప్పు వాటర్ కూడా వేసుకోవాలి. షుగర్ పూర్తిగా కరగనివ్వాలి. చక్కెర అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మరగనివ్వాలి ఈ షుగర్ సిరప్ని. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ పప్పడి ముక్కల్ని వేసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఇందులోకి వేసుకున్న తర్వాత నేనైతే ఇలా వెనిల్లా ఎసెన్స్ని వేసుకుంటున్నాను, ఒక 7-8 చుక్కల వరకు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వెనిల్లా ఎసెన్స్ అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఈ షుగర్ సిరప్లో ఈ ముక్కల్ని సిరప్ అంతా చిక్కపడే వరకు ఉడకనివ్వాలి. ఈ విధంగా పాకం అంతా దగ్గర పడి వీటిని ఇలా పాకంలో బాగా ఉడకనిచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మనం ఎన్ని కలర్స్ అయితే చేయాలనుకుంటున్నామో అన్ని బౌల్స్ని రెడీగా పెట్టుకోవాలి. ఈ బౌల్స్లోకి ఒక 2 చిటికెళ్ళ వరకు కలర్స్ని వేసి పెట్టుకోవాలి. ఫుడ్ కలర్స్ నేను 3 కలర్స్ అయితే చేస్తున్నాను. Orange colour, green colour, అలాగే రెడ్ కలర్. ఈ 3 కలర్స్ని ఇలా వేసి పెట్టుకొని ఇప్పుడు ఈ సిరప్లోని ముక్కల్ని కలర్కి సరిపడా 3 గిన్నెల్లోకి వేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ వరకు వేసుకుంటున్నాను నేనైతే ఈ స్పూన్తో. ఇలా వేసుకొని వీటిని బాగా కలుపుకోవాలి. కలర్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇలా ఈ మూడింటిని కూడా ఒక 7-8 గంటల పాటు ఇలానే వదిలేయాలి. ఒకవేళ నైట్ చేసినట్టయితే నైట్ మొత్తం పెట్టేసి మార్నింగ్ వరకు, లేదంటే డేలో చేస్తే నైట్ వరకు ఇలా పక్కన పెట్టేసేయాలి. 8 గంటల పైన అయ్యింది. నేను వీటిని పక్కన పెట్టి 8 గంటల తర్వాత చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు మళ్ళీ వీటిని కలర్ వాటర్లో వెట్టుగా ఉన్నాయి కదా, ఇలా వేరే ప్లేట్లలోకి షిఫ్ట్ చేసుకోవాలి. వాటర్ రాకుండా ఇలా పొడి పొడిగా మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా వీటిని ఆరనివ్వాలి. ఫ్యాన్ గాలికైనా సరే, లేదంటే రూమ్ టెంపరేచర్లో అయినా సరే ఆరనివ్వాలి. కొంతమంది ఎండలో పెడతారు, ఎండలో పెట్టకండి. ఎండలో పెడితే గట్టిగా అయిపోతాయి రాళ్ళలాగా. రూమ్ టెంపరేచర్కి ఆరనిస్తేనే సాఫ్ట్గా ఉంటాయి. ఇలా కలర్ వాటర్ రాకుండా ఇలా తీసుకొని ఆరబెట్టుకోవాలి. వీటిని కూడా అలాగనే షిఫ్ట్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. చేయడం అస్సలు ఇబ్బంది ఏమీ లేదు. కొంచెం లాంగ్ ప్రాసెస్ అయినా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇంకొక 1 అవర్ తర్వాత చూపిస్తాను. ఫైనల్గా మన Tuti Fruity అయితే రెడీ అయిపోయింది. పొడి పొడిగా చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. అచ్చం బయట కొన్నట్టే, ఇంట్లో చేసామంటే అసలు ఎవ్వరు నమ్మరు, అంత టేస్టీగా ఉన్నాయి. వెనిల్లా ఎసెన్స్ వేసాను కదా, దానివల్ల మైల్డ్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉన్నాయి. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 2-3 నెలల వరకు ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అసలు అయిపోయే వరకు 1 ఇయర్ వరకు అయినా ఫంగస్ వస్తుందనే భయం లేకుండా స్టోర్ చేసుకోవచ్చు. కేక్లో కానీ, కుకీస్లో కానీ, బ్రెడ్లో కానీ, డబుల్ కమీటా, మనకు నచ్చిన స్వీట్స్లో వేసుకోవచ్చు.
చాలా కలర్ఫుల్గా వీటన్నిటిని ఒకే దగ్గర వేసి స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే సపరేట్ సపరేట్గా అయినా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఒకే దగ్గర వేసుకుంటున్నాను. ఒకవేళ మీకు పచ్చి పప్పాయ దొరకనట్టయితే వాటర్ మిలన్ తొక్క ఉంటుంది కదా, దాంతోనైనా సేమ్ ప్రాసెస్లో వీటిని అయితే ఎలా చేసామో అదే ప్రాసెస్లో వాటితో కూడా చేసుకోవచ్చు Tuti Fruity. వావ్, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. మరి మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్స్లో తెలియజేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.